నమస్తే, నా పేరు ధరావత రామ్ధన్.
ఏం పేరు నీ పేరు? ఏ ఊరు మీది?
మాది బోడన్కుంట విలేజ్, మండలం కొడకండ్ల, జనగామ డిస్టిక్.
ఆ! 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 మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇది ఈ మిర్చి తోట?
మేము 5 సంవత్సరాల నుండి చేస్తున్నామండి.
5 సంవత్సరాలు చేస్తుర్రా? ఆ!
5 సంవత్సరాల నుండి చేస్తున్నాం మేము.
హ్మ్. అంటే ఈ సంవత్సరం ఎంత ఏస్తుర్రు ఇప్పుడు మిర్చి కొత్త?
ఈ సంవత్సరం 2 ఎకరాలు.
2 ఎకరాలు.
2 ఎకరాలు.
ఆ!
పోయిన సంవత్సరం 2 ఎకరాలుగా వేసినా కానీ కొంచెం వైరస్ వల్ల కొంచెం పెట్టుబడి వచ్చింది.
ఆ!
అది ఇక ఎక్కువ దిగుబడి రాలేదు, కొంచెం లేట్ అయింది ఫస్ట్ టైం.
హ్మ్. హ్మ్. ఆ! అంటే మామూలుగా ఇప్పుడు నారు పోస్తారా మిర్చి నారు కొనుక్కొస్తారా?
లేదు, మేము నారు
ఆ! కొనుక్కొచ్చి ఏం లేదు. మీరు ఆ!
మన ల్యాండ్ కొంచెం ఉంటే ఇక్కడ ఉంటేనే కొంచెం బతుకుతుంది.
ఆ!
బయట నుంచి చేస్తే అది కొంచెం చనిపోవడం జరుగుతుంది.
ఆ! ఆ!
సొంతంగా చేసుకుంటాం మేము.
ఆ!
మేమే ప్యాకెట్ చేసుకొని మేమే నారు పోస్తాం.
ఆ! ఇప్పుడు ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి?
ఎకరానికి 10, 12 అంటే మంచిగా వస్తే 8 ప్యాకెట్లు.
ఆ!
మనం పత్తి సాలు ప్రకారం వేస్తే 8, 10 ప్యాకెట్లు ఫస్ట్ అయితే.
ఆ!
వేస్తే 12 ప్యాకెట్లు.
హ్మ్. ఇప్పుడు ఎకరానికి మీరు దున్నిల్లా ఖర్చు సొంతం ల్యాండ్ మీ సొంతమేనా? అంటే మీ దున్నకాల ఖర్చు ఎంతయితది ఒక ఎకరానికి?
అంటే
మీ సొంతమే ఇగ.
సొంతమే.
ఖర్చు అనేది ఏం లేదు.
అంటే ఉన్నది ఉంటుంది కానీ ఇప్పుడు డోజర్ బండి 4,000 అవుతుంది ఫస్ట్ టైం.
ఎకరానికి. ఆ!
మేము ఫస్ట్ ఏమో నారుతోటి చినుకులు పడ్డప్పుడు దున్నుతాము.
హ్మ్.
దున్ని ఇక 5-6 సార్లు దున్నిన తర్వాత పెసరు చల్లుకుంటాం.
హ్మ్.
పెసర్లు చల్లుకున్న తర్వాత 2 ఫీట్లు 2 ఫీట్లు వచ్చిన తర్వాత ఇక రోటివేటర్ కానీ, ఇక నాగలతోటి కానీ, ఇక డోజర్ బండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న అయితే నేను డోజర్ బండి పెట్టినా.
హ్మ్. హ్మ్.
అంటే 2 ఫీట్లు మన మోకాళ్ళ పైన నడుము దాకా వచ్చింది.
హ్మ్.
దాన్ని ఇక డోజర్ బండి పెట్టి మొన్న దున్నిచ్చిన.
హ్మ్.
పూతకు వచ్చింది.
ఆ!
పూతకు వచ్చిన దాన్ని దున్నేసిన.
ఆ!
నిన్ననే అయిపోయింది.
ఆ! ఇప్పుడు మామూలుగా మిర్చి నారు ఏ ఏ కట్టలు పోసుకుంటారు?
అయిపోయిన మామూలుగా 6 కట్టలే పోసుకుంటారు.
ఆ!
వర్షాలు లేకుంటే. అంటే పోయినసారి నాది చేసుడు లేట్ అయింది.
ఆ!
ఈ గింజలు తేవడం నాకు వేరే పనులు ఉండడం వల్ల లేట్ అయింది.
హ్మ్. హ్మ్.
లేట్ అవ్వడం వల్ల నేను వెనకసిరి పెట్టేసరికి దుక్కి కూడా సరిగా దున్నుకోలేదు.
హ్మ్.
అందుకని నాకు దిగుబడి తక్కువ వచ్చింది.
హ్మ్.
మినిమం 4 రోజులు దున్నాలి దుక్కి.
హ్మ్.
వర్షానికి ఒకసారి వర్షం.
ఇప్పుడు ఆ నారు పోసిల్లు కదా! ఎన్ని రోజులకు మొలకెత్తుతాయి నారు పోసినాక, మిరప నారు పోసినాక?
నారు పోసిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే దీన్ని మినిమం 10-20 సార్లు దున్నాలి.
ఆ!
మెత్తగా దున్ని ఇక నీళ్ళు వచ్చినప్పుడు, వర్షాలు పడ్డప్పుడు నీళ్ళు తాగుతుంది.
హ్మ్.
భూమి మంచిగా దున్ని మెత్తగా ఉంటే, మెత్తగా దున్న తర్వాత ఇక అంటే మనం దీంట్లో బోదలు చేసుకోవాలి, గుళికలు చల్లాలి.
హ్మ్.
చల్లి ఇక మనం ఇక విత్తనాలు వేసినప్పుడు వేస్తాం కదా, అట్లా వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ!
వేసుకున్నప్పుడు అవి వేసి నాగలు దున్నట్టు దున్ని పూడిపేయాలి. పూడిపేసిన తర్వాత అలాంటి గ్రీన్ కవరు, ఆ ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాన్ని ఆ కవర్ వేస్తే ఇక వేసి నీళ్ళు కట్టొద్దు, పైన చల్లాలి, బిర్రుగా చల్లాలి.
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
నీళ్ళు కడితే బిర్రుగా అయిపోతుంది.
హ్మ్.
అది ఎప్పుడంటే ఒక్కొక్కటి బయటకు వస్తాయి కదా, అప్పుడే నీళ్ళు కట్టాలి.
ఆ! ఆ!
అయితే ఆ భూమి అనేది లూజ్ అనేది ఉండదు, టైట్గా అయిపోయి మా మొలక కూడా మంచి గట్టిగా ఉంటుంది, వర్షం పడ్డా ఏం కాదు.
ఆ! ఆ!
ఇప్పుడు దీన్ని కవర్ వేయడం వలన ఎంత పెద్ద వర్షం పడ్డా దాని గింజలకు ఎటువంటి డ్యామేజ్ జరగదు, అసలే మంచిగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దాన్ని వచ్చిన తర్వాత తీసేసి ఈ విధంగా చీరలు కానీ లేకుంటే అలాంటి పరదా కానీ వేసుకోవాలి.
హ్మ్.
నాకు అలాంటిది అంటే ఇటు సైడ్ ఇది వేసినా కాబట్టి ఇంకోటి తీసుకోలేదు, అదే పెట్టినా.
హ్మ్. ఆ! హ్మ్.
అంటే 2 స్టెప్పులు అన్నట్టు. ఇదేమో 30 గుంటలకు, 30 గుంటలకు 2 ఎకరాలు ఒకేసారి వేస్తే నాకు వీలు కాదని ఫస్ట్ ఏమో ఇంకో 10 రోజుల తేడాతో 10-15 రోజుల తేడాతోని ఇది పోసుకున్నా.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది 15 రోజుల ముందు ఇది, అంటే ఇప్పుడు దాదాపు 20 రోజులు అవుతుంది ఇది.
ఆ! ఆ!
దానికి ఇప్పుడు 7-8 రోజులు అవుతుంది.
ఆ!
ఇంకో 2-3 రోజులు అయితే బయటకు వచ్చేస్తాయి.
హ్మ్.
ఈ వెరైటీ ఏమో యశస్విని, మైకో వాళ్ళది యశస్విని.
ఆ! ఆ!
ఆ పరదలకు ఉన్నదేమో ఈ విలేజ్
ఆ!
హైవేజ్.
ఆ! ఎన్ని ప్యాకెట్లవి?
ఇవి 11 ప్యాకెట్లు ఎకరానికి, 11 ప్యాకెట్లు అంటే నారు మంచిగా వస్తుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇక ఎటువంటి డ్యామేజ్ కాదు. ఆ ఉద్దేశంతోనే 11 పెట్టేసిన అన్నట్టు.
హ్మ్. హ్మ్.
జాగ్రత్తగా చూసుకుంటాం దాన్ని.
ఆ!
నేను కూడా ఒకసారి మందు కూడా స్ప్రే చేయడం అయిపోయింది దీనికి.
హ్మ్.
మొక్కలు చిన్నప్పుడు చనిపోతాయి, చిన్న లేత బొబ్బలే వస్తాయి కదా, అప్పుడు చనిపోతాయి.
హ్మ్. హ్మ్. ఆ! అదే. ఆ!
అప్పుడు మనం ఏం చేయాలంటే దానికి ఒక డోసు స్ప్రే చేయాలి మామూలుగా.
మందా? ఆ! హ్మ్.
స్ప్రే చేయడం వల్ల అది కంట్రోల్ అయిపోతుంది, వైరస్ అనేది రాకుండా మంచిగా ఉంటుంది, మొక్క ఏపుగా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఇక ఇది ఈ పరద వేయడం వలన ఎంత వర్షం పడ్డా ఆ మొక్కలకు ఏం కాదు. ఇది నర్సరీ టైప్ అన్నట్టు ఇది.
సరే. హ్మ్.
నిన్న పైన నీళ్ళు వేస్తే కింద వర్షాలు కురిసినట్టే పడుతుంది.
హ్మ్. మామూలుగా ఒక మొక్క ధర ఎంతుంటదండి మీ
అందుకని అంటే బయట అమ్ముతారు రూపాయి, రూపాయిన్నర, 2 రూపాయలు కూడా అమ్ముతారు.
అహా! నర్సరీలో కొంటే ఒకలా? ఆహా!
దాంట్లో కూడా ఏది పెట్టిందో మనకు ఏం తెలుస్తుంది?
తెలవదు. తెలవదు.
మనం కొన్నదే, మనం పెట్టిందే మనకు నిజం.
హ్మ్.
బయట నుండి తెచ్చింది అంతా మనం నమ్మలేము. ఇక ఏది ఇచ్చినా మనం తీసుకోవాలి మన అవసరాల కోసం అది.
ఆ! హ్మ్. హ్మ్.